హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎగ్ rice చేసుకుందామండి. దానికి కావలసినవి గుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పొడి మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ తగినంత, కొత్తిమీర, పుదీనా అండి. నేను ఎగ్ rice కోసమని నాలుగు గుడ్లు తీసుకున్నానండి. దానిలో కాస్త ఉప్పు వేసి కలుపుకుంటున్నానండి. బాగా కలపాలండి, ఉప్పు అంతా కరిగే వరకు కలుపుకోవాలండి. తగినంత ఉప్పు తీసుకుని. ఇది బ్యాచిలర్స్కి స్పెషల్ అండి. ఇంట్లో ఏమి లేనప్పుడు ఉల్లిపాయ, గుడ్డు ఇవి ఉన్నప్పుడు సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని Egg పోసేసుకుంటున్నానండి. అట్లా రెండు మూడు నిమిషాలు ఎగ్ని ఉంచిన తర్వాత పొరుటల్లే కలిపేసుకుందామండి. అదిగోండి, అట్లా కలిపేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి బ్యాచిలర్స్. అదిగోండి, అట్లా ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తిప్పుకుందామండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు అటు ఇటు తిప్పుకున్నాక పుదీనా వేసుకున్నానండి. పుదీనా మంచి ఫ్లేవర్ అండి ఈ రెసిపీకి. వేసుకుని కలుపుకుందామండి. బ్యాచిలర్స్ ఉంటారు కదండి. తర్వాత కాస్త ఉప్పు వేసానండి. ఉప్పు వేసి తిప్పుకుంటున్నానండి. వాళ్ళకి ఇంట్లో ఏమి లేనప్పుడు ఏం చేసుకోవాలో తెలియదండి. ఇట్లా ట్రై చేశారంటే చాలా సింపుల్గా టేస్టీగా చాలా చాలా బాగుండిద్దండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకుని తిప్పుకుందామండి. ఉల్లిపాయ మూడు వంతులు వేగితే చాలండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకో అవసరం లేదండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. పసుపు, కారం వేసేసుకుందామండి ఇప్పుడు తగినంత. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుందామండి. తిప్పుకుందామండి.
ఇప్పుడు మనం పొరుటుకున్న Egg ఉంది కదండి, ఆ ఎగ్ను వేసి కలుపుకుందామండి. ఆ మసాలా అంతా పట్టడానికండి, ఆ కారము, మసాలా, పుదీనా ఆ ఫ్లేవర్ పట్టడానికి కలుపుకుని నేను rice ఉడికించి పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటున్నానండి మళ్ళీ. అట్లా రెండు మూడు నిమిషాలు కలుపుకునేసరికి ఆ మసాలా ఫ్లేవర్ అంతా Egg కూడా పట్టేసిద్దండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని దీనిలో వేసి కలుపుకుందామండి. చూడండి, అట్లా మొత్తం కలిసే వరకు కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం పొడి మసాలా వేసి తిప్పుకుందామండి. పొడి మసాలా అనేది ఎప్పుడైనా చివరిలోనే ఉండాలండి. అదిగో అట్లా కలుపుకుందామండి. సిం సింపుల్ అండ్ టేస్టీగా ఉండిద్దండి. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి కలుపుకుందామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా వచ్చిందో ట్రై చేసి మాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.